Welcome back to Deekshanavlogs. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను కదా, నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఒక విమెన్ డెలివరీ అయ్యాక వాళ్ళకి ఐరన్, కాల్షియం చాలా లాస్ అయిపోతాయి, బాడీ కూడా చాలా వీక్ అయిపోతుంది. సో అది రికవరీ అవ్వాలి, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వాలి అంటే మనం మంచి ఫుడ్ తీసుకోవాలి. అలాంటి మంచి ఫుడ్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మా అమ్మమ్మ రెసిపీ, అదే గోంద్ డ్రైఫ్రూట్ Laddu. ఇది బాలింతలు, న్యూ మామ్స్ కాకుండా ఇంట్లో అందరూ తినొచ్చు. అసలు ఈ Laddu ప్రిపేర్ చేయడానికి చాలా టైం పడుతుంది, బట్ రిజల్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి కమెంట్లో మెన్షన్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. చలో రెసిపీ చూసేద్దాం పదండి.
ముందుగా గోంద్ లడ్డూకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. వాటర్మిలన్ సీడ్స్, పిస్తా, గుమ్మడి గింజలు, ఇది మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ గోంద్, డ్రైడ్ ఖర్జూర్. స్వీట్నర్ కోసం అయితే మనం మిశ్రీ యూజ్ చేస్తున్నాము. సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్, కొబ్బరి పౌడర్, అంజీర్, గసాలు, బాదాం, వాల్నట్, కాజు. మనమైతే అన్ని ఐటమ్స్ 250 గ్రామ్స్ తీసుకున్నాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకుందాము. ఈ లడ్డుకి మనం ఆవు నెయ్యి యూజ్ చేస్తున్నాము. క్వాంటిటీ అయితే హాఫ్ కేజీ వరకు పడుతుంది. నెయ్యి వేడయ్యాక కొన్ని కొన్నిగా గోందు తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ గోందు మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ లేకపోతే ఆన్లైన్లో కూడా ఈజీగా దొరికిపోతుంది. గోందుని మనం సిమ్లో పెట్టి గోలించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి గోలియొద్దు, అసలు కుక్ అవ్వవు అవి. మొత్తం గోందు గోలించుకున్నాక మనం ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా మ్యాష్ అయ్యేలాగా చూసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని కాజు, బాదం మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అన్ని డ్రై ఫ్రూట్స్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది మన Laddu. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఘీ వేసుకొని పిస్తా ఫ్రై చేసుకుందాం. పిస్తా కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు వాల్నట్ ఫ్రై చేసుకుందాం. వాల్నట్ ఫ్లేవర్ నచ్చని వాళ్ళైతే అసలు భయపడకండి, దీంట్లో ఈ లడ్డూలో ఆ ఫ్లేవర్ అనేది అస్సలు తెలియదు. మీరు అన్ని నట్స్ ఒకేసారి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేసుకొని సీడ్స్ ఫ్రై చేసుకుందాం. గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ నెయ్యి వేసుకొని వాటర్మిలన్ సీడ్స్ని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని నట్స్ సీడ్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. అదే ప్యాన్లో మళ్ళీ నెయ్యి వేసుకొని అంజీర్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డ్రైడ్ ఖజూర్ ఫ్రై చేసుకుందాం.
మళ్ళీ నెయ్యి వేసుకొని కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. ఇది ఒక 1 మినిట్ ఫ్రై చేసి తీసేయండి, ఎందుకంటే ఉబ్బిపోతాయి కదా. ఈ నట్స్, సీడ్స్ అవన్నీ మనకి చల్లగా అయిపోయాకే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని గసాలని డ్రై రోస్ట్ చేసుకుందాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి గసాలు కూడా. దీంట్లోనే కొబ్బరి పౌడర్ వేసి రెండు కలిపి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మిశ్రీ తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గసాలు కొబ్బరి చల్లగా అయిపోయాక ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది డ్రై రోస్ట్ కాబట్టి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో మనం గ్రైండ్ చేసుకున్నవన్నీ వేసుకుంటూ వెళ్ళిపోదాం. అన్ని ఐటమ్స్ చల్లగా అయిపోయి గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. అలా అంతా మిక్స్ అయిపోయాక మనం నెయ్యి సరిపోకపోతే కొంచెం నెయ్యి కలుపుకొని Laddu ఫామ్ లాగా చేసుకోవాలి. గోంద్ డ్రై ఫ్రూట్ Laddu రెడీ. మీరు కూడా ట్రై చేసి కమెంట్లో మెన్షన్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. Bye bye.